టీ20 ప్రపంచకప్ 2026లో టీమిండియా విజయ పరంపర కొనసాగుతోంది. నెదర్లాండ్స్ను 17 పరుగుల తేడాతో ఓడించింది.
Taste Daily. Taste the Daily.
ఈ విజయం తర్వాత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా టీంలో ఉన్న బౌలింగ్ ఆప్షన్స్ గురించి సూర్య ఆసక్తికరమైన విషయాన్ని పంచుకున్నాడు. మ్యాచ్ అనంతరం మాట్లాడిన సూర్య, టీంలో ఎక్కువ మంది బౌలింగ్ ఆప్షన్స్ ఉండడం కెప్టెన్గా నాకు పెద్ద తలనొప్పిగా మారిందని అన్నాడు. హార్దిక్ పాండ్యా, శివం దుబే వంటి ఆల్రౌండర్లు ఉండడంతో ఎవరితో బౌలింగ్ చేయించాలో తేల్చుకోవడం సవాలుతో కూడుకున్నదని, అయితే ఇది టీంకు మంచి అంశమని పేర్కొన్నాడు. పిచ్ పరిస్థితులకు తగ్గట్లుగా బౌలర్లు మార్చడం మాకు కలిసి వస్తుందని సూర్య తెలిపాడు. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన శివం దూబేపై సూర్య ప్రశంసల జల్లు కురిపించాడు. ముందుగా బ్యాటింగ్ చేసి 193 పరుగులు సాధించడంలో దూబే ఇన్నింగ్స్ సూపర్. మిగిలిన బ్యాట్స్మెన్లు ఇబ్బంది పడుతున్న చోట అతను అలవోకగా సిక్సర్లు బాదాడు. గతంలో విశాఖలో నెదర్లాండ్స్పై ఆడిన అద్భుత ఇన్నింగ్స్ను గుర్తు చేసిందని అన్నాడు సూర్య.
Taste Daily. Taste the Daily.